కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను అమలు చేయకుండా ప్రజల నడ్డి విరిచిందని జాతీయ బీసీ కమిషన్ మాజీ సభ్యులు బీజేపీ నేత తల్లోజు ఆచారి అన్నారు. రైతు రుణమాఫీ పూర్తిగా చేయకుండా, రైతు భరోసా 2 దఫాలు ఇవ్వకుండా మోసం చేసిందని తల్లోజు ఆచారి విమర్శించారు. నాగరకర్నూల్ జిల్లా కల్వకుర్తిలో బీజేపీ ఆధ్వర్యంలో నిర్వహించిన బైక్ ర్యాలీలో ఆయన పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాది కాలంలో అమలు చేయని హామీలను ఎండగడుతూ బీజేపీ నిరసన ర్యాలీ నిర్వహించింది. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రేవంత్ రెడ్డి సీఎం పగ్గాలు చేపట్టి ఏడాది అయినా ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు లేదన్నారు తల్లోజు. హైదరాబాద్లో హైడ్రా తెచ్చి అందరినీ హైడ్రామాల్లోకి నెట్టివేశారని విమర్శించారు. ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీ కాలేజీ భవనాలు చెరువులో కడితే వాటిని కూల్చకుండా డ్రామా ఆడారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అమలు కోసం పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని తల్లోజు ఆచారి అల్టిమేటం చేశారు.
రేపు డిసెంబర్ 9 వస్తుంది. ఇప్పటి వరకు 40% మందికి కూడా రుణమాఫీ జరగలే, 2 లక్షల ఊసే లేదు. దీనికి కాంగ్రెస్ పార్టీ జవాబు చెప్పాలి. మిగతావి చెప్పిండ్రు 100 రోజులలో చేస్తాం. ఇది ఒక్కటేమో ఆయన 7 నాడేమో ప్రమాణ స్వీకారం, 9 తారీఖు నాడేమో సోనియా గాంధీ జన్మదినాన రుణమాఫీ. ఇక మిగతా 6 గ్యారంటీలు 100 రోజులలో పూర్తి చేస్తామన్నాడు. 100 రోజులలో పూర్తి చేస్తామని తెలంగాణ ప్రజల్ని బొద పెట్టేటట్టు చేసింది. హైదరాబాదులో ఈ 6 గ్యారంటీలు తెలంగాణలో అడుగుతారని ఎవరు